Good morning friends. గోంగూర పచ్చని పప్పు కూరని అద్భుతమైన రుచితో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. బాగా శుభ్రంగా కడిగిన గోంగూరని వడబుట్టలో వేసుకొని నీరంతా వదుల్చుకోవాలి. తర్వాత ఇలా ఒక ఉడకపెట్టడానికి ఒక గిన్నెలో వేసుకొని నీరు లేకుండా చక్కగా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. సన్నని మంట మీద మెత్తగా ఉడికించుకోవాలి. గోంగూర ఉడికేలోపు ఇలా పచ్చని పప్పుని మనం నానబెట్టుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇలా నానబెట్టుకోవాలి. ఇలా ఒకసారి ఉడికిందో లేదో మనం చూసుకుంటూ ఉండాలి. కదిలిస్తూ ఉంటే గోంగూరలో ఇలా సన్నగా కొంచెం నీరు ఊరుతూ ఉంటుంది. ఆ నీరుతోనే గోంగూర మొత్తం ఉడికిపోతుంది తప్ప మనం విడిగా నీరేం పోయిన అవసరం లేదు. మాడిపోతుంది అనిపిస్తున్నప్పుడు మాత్రం కొంచెం నీరు పోసుకుంటే సరిపోతుంది. బాగా నానిన పచ్చని పప్పులో కొంచెం నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికించుకోవాలి. పచ్చిశనగపప్పు సగం ఉడికిన తర్వాత ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి మరి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఆ నీరు కొంచెం ఉంటుంది కదా, అది సరిపోయింది. సరిపోకపోతే మరి కొంచెం నీరు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ సైజు టమాటాని తీసుకొని సన్నగా ముక్కలు తరిగేసి అది సగం పైన ఉడికిన తర్వాత ఈ టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలను కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ లోపుగా మనం గోంగూరలో కొంచెం ఉప్పు వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని బాగా మెదుపుకోవాలి. ఇలా బాగా మెదుపుకున్న తర్వాతనే మనం ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పులో ఈ గోంగూరను వేయాలి. చూడండి, ఇప్పుడు బాగా ఉడికిపోయింది. కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం వేసి కలదిప్పుకోవాలి. అది ఉడుకుతూ ఉండగానే మనం ఆల్రెడీ ఇందాక ఉడకబెట్టుకొని ఎనుపుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపి పెట్టుకొని బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చక్కగా తాలింపు వేసుకోవాలి. మనము పచ్చనిపప్పు వేసిన తర్వాత మెదపితే పచ్చని పప్పు అంతా నలిగిపోయి చిదురు చిదురు అవుతుంది. కానీ గోంగూర వరకే మెదిపి ఇలా మనం చేయటం వలన పచ్చని పప్పు మెదకుండా చక్కగా పప్పులు పప్పులుగా ఉంటుంది, ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. మనము ఎక్కువ తడి తడిగా లేకుండా చక్కగా ఇలా పప్పులాగా ఉంటుంది, ఎగురు కూరలాగా ఉంటుంది. మనం దీన్ని చపాతీలోకైనా నంచుకోవచ్చు, అన్నంలోకైతే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆమ్లెట్ కనుక వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. నూనె బాగా వేగిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, చిన్నులపాయ రెబ్బలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి బాగా వేగనివ్వాలి. కొంచెం అల్లం పేస్ట్, కొంచెం కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి.
ఇలా తిరుమాత మొత్తం బాగా వేగిన తర్వాత మనం ఇందాక వండిన కూరని తాలింపు వేసుకోవడమే. ఇలా తాలింపు వేయటం వలన కూరలో ఉన్న పచ్చి వాసన అంతా పోయి గోంగూర చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో ఇప్పుడే చూసుకోవటం వలన కూర అద్భుతమైన రుచిగా ఉంటుంది. తర్వాత ఉప్పు కలిపితే కలవదు కాబట్టి ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో తాలింపు వేసేటప్పుడే చూసుకోవాలి. గుమగుమలాడే కర్రీ రెడీ. గోంగూర పచ్చని పప్పు కూర ఎంత రుచిగా ఉంటుందంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Please subscribe my channel.